కిషన్ రెడ్డి గారు, మీరు మంత్రిగా ఉన్నారు ఆరు సంవత్సరాల నుంచి, ఏమి తీసుకొచ్చినారు ఇప్పటిదాకా? సాక్స్లు వేసుకొని కూలర్లు పెట్టుకొని మూసి మురికి కంపలు పడుకున్నంత మాత్రాన అక్కడ మూసి మురికి కంపు పోదు, పేదలకు ఇల్లు రావు. నువ్వు కేంద్ర మంత్రి నిధులు తీసుకొచ్చింది ఏంది, డెవలప్ చేసింది ఏంది? కనీసం నీ అంబర్పేట నియోజకవర్గాన్నైనా బాగుపరిచినవా? అది చేయకుండా దొంగే దొంగ దొంగ నడిచినట్టుగా ఈ బీజేపీ దొంగలు, భారతీయ జూటా పార్టీ నాయకులు తెలంగాణకు వచ్చి అరవడం అనేది ప్రజల స్పందన లేదు. మీకు రెండు వేల పోస్టులు పెట్టిన మా మిత్రులు చెప్తా ఉండే, రెండు వేల మంది కూడా లేని జనాభాను తీసుకొచ్చుకొని ఖాళీ చైర్ల ప్రసంగాలు ఇచ్చిన బీజేపీ పార్టీ దుష్ప్రచారం కొట్టడానికి కొరకు ఈ సమావేశం. దీంట్లో మీకు చెప్పాల్సిన ఇంక రెండు మూడు విషయాలు. ఇటు ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తూనే ఆర్థిక ఇబ్బందులున్నా కూడా మహాలక్ష్మి పథకం కింద ఇచ్చే ఉచిత బస్సు ఇస్తూనే ఉచిత ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇస్తూ రెండు వేల ఐదు వందలు కూడా త్వరలోనే ఇవ్వడం జరుగుతుంది. రైతు బంధు కూడా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా సంక్రాంతిలో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి హామీ నెరవేరుస్తూనే ఈ ప్రభుత్వాన్ని కొనసాగిస్తూ హైదరాబాద్ నగరాన్ని ముఖ్యంగా గ్లోబల్ సిటీగా ఎదగడానికి కొరకు ప్రపంచ నగరాలతోటి పోటీ పడేటట్టుగా ముఖ్యమంత్రి గారు రచించిన తీరు, ఎస్పెషల్లీ మన ప్రాంతం, మా ప్రాంతం సాగర్ రోడ్ కానీ శ్రీశైలం రోడ్ ఈ ప్రాంతంలో ఫ్యూచర్ సిటీ ద్వారా అటు గచ్చిబౌలి ప్రాంతమే కాకుండా ఈ ప్రాంతం వెనుకబడి ఉన్నది, దీన్ని అభివృద్ధి చేస్తానుకున్న ప్లాన్లు కానీ మీరు చూస్తే ఈ ప్రాంత ప్రజలు కూడా ఆదరించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఎల్బీ నగర్ ప్రాంతానికి మెట్రోని ఇటు నాగోల్ నుంచి ఇటు హయత్నగర్ వరకు విస్తరించి ఎయిర్పోర్ట్ కనెక్షన్ పెంచినందుకు కూడా వందల నిధులు, కోట్ల నిధులు ఈ ప్రాంతానికి ఎల్బీ నియోజకవర్గం ఇచ్చినందుకు కూడా ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి మీకు వివరిస్తాం ఈ ప్రాంతానికి ఎన్ని నిధులు వచ్చినాయి, ఇంకేం చేయగలుగుతుంది అనేది. బీజేపీ బీఆర్ఎస్ యొక్క కుట్రను తిప్పికొట్టాలని ప్రజలను కోరుకుంటూ ఈ ప్రజాప్రభుత్వాన్ని దీవించండి, ఈ జరుగుతున్న విజయోత్సవాల్లో పాల్గొనండి. ఈరోజు రేపు కూడా విజయోత్సవ కార్యక్రమాలు హైదరాబాద్ నగర నడిబొడ్డున సెక్రటరేట్ ముందర తెలుగు తల్లి విగ్రహావిష్కరణ, హుస్సేన్ సాగర్ పైన కూడా సంబరాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇది మీ కొరకై మన కొరకై రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమాలని ఆదరించండి, ఆశీర్వదించండి. ఈ నెక్స్ట్ నాలుగు సంవత్సరాలు ఈ సంక్షేమ పథకంతో అభివృద్ధితోటి ముందుకు వెళ్తున్న కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఆశీర్వదించ ఆశీర్వదించమని కోరుకుంటూ సెలవు.